ఏలూరు జిల్లా ముదినేపల్లి మండలం దేవపూడి గ్రామంలో శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారి దసరా మహోత్సవాలు అత్యంత వైభవంగా ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా మొదటి రోజు దంపతులచే చండీ యోగం నిర్వహించారు. విజయవాడ ఇంద్రకీలాద్రిపై శ్రీ కనకదుర్గ అమ్మవారి దేవస్థానంలో దసరా మహోత్సవాలు జరిగే విధంగా దేవపూడి గ్రామంలో జరుగుతాయని గ్రామస్తులు చెబుతున్నారు. తొమ్మిది రోజులు అమ్మవారు వివిధ రూపాల్లో భక్తులకు దర్శనమిస్తారు. దాతల సహకారంతో అఖండ సమారాధన నిర్వహిస్తున్నామని చెప్పారు. భీమల బెనర్జీ దంపతులు గుడిగంట సమర్పించారని ఆలయ కమిటీ తెలిపారు.
ఇచ్ఛాం ఏకం వదస్వ తత్స్వాహా.
యథాయన్మే మనసస్వచిత్తా యతదాం వినామోత్వంగత రాజ్యస్య రాజ్యాంగేష్వఖిలేష్వ స్వాహా.
జానతోపి యథాజ్ఞ.
శ్రీ విజయదుర్గాదేవ్యే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబికే దేవి నారాయణి నమోస్తుతే. దేవపూడి గ్రామము, ముదినేపల్లి మండలము, కృష్ణా జిల్లా. ఈరోజు ఏలూరు జిల్లా. ఈరోజు దేవపూడి గ్రామంలో శ్రీ విజయదుర్గాదేవి సమేత హిమగిరి రామలింగేశ్వర స్వామి వారి యొక్క ఆలయ ప్రాంగణంలో అమ్మవారికి ప్రీతిగా దివ్య దేవీ శరన్నవరాత్రి మహోత్సవాలు దాసరి భగవాన్ దాస్ గారి ఆధ్వర్యంలో శ్రీ సోమరాజుపల్లి ఈశ్వర నాగకుమార్ గారి బ్రహ్మత్వంలో అత్యంత వైభవోపేతముగా పూజా కార్యక్రమాలు గ్రామస్తుల సహకారంతో, యావన్ మంది భక్తుల సహకారంతో ఈ పూజా కార్యక్రమాలు నిర్వర్తిస్తున్నారు. ఈరోజు అమ్మవారికి విశేషంగా నవరాత్రులలో మొదటి రోజు కవచాలంకృతము, అంటే వెండితో చేసినటువంటి ఆభరణాలని అమ్మవారికి అలంకరణ చేసి ముందుగా ఈరోజు గణపతి పూజ, పుణ్యాహవాచన, అమ్మవారి యొక్క షోడశావరణ పూజా కార్యక్రమాలు నిర్వర్తించారు. విశేషంగా చండీ హోమాన్ని ఆచరిస్తూ ఉన్నారు. ఈ చండీ హోమం యొక్క ప్రత్యేకం ఏంటంటే నవచండీ యాగము మూడు చరిత్రలుగా, ప్రథమ, మధ్యమ, ఉత్తర చరిత్రలుగా, అలాగే పదమూడు అధ్యాయాలుగా ఈ హోమం ఉంటుంది. ఈ హోమము ఎక్కడైతే జరుగుతుందో, ఏ గ్రామంలో